Hello friends, welcome back to channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఫ్రెండ్స్, వీడియోస్ చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి కదా, సో ఎందుకు అన్నది రీజన్ కూడా చెప్తాను. అండ్ ఈరోజు మా మరిదిది అయితే బర్త్డే అనమాట. సో మా మరిదికి తెలియకుండా ఇక్కడ అయితే సర్ప్రైజింగ్గా డెకరేషన్ అయితే అవుతుందన్నమాట. సో మా మరిది అయితే బయటకు అయితే వెళ్ళారు. సో ఈలోపు డెకరేషన్ చేద్దాం అన్నట్లు ఇక్కడ డెకరేషన్ అవుతుంది. సో మా తమ్ముడు అయితే చేస్తూ ఉన్నాడు. సంతు హాయ్ చెప్పు.
హాయ్.
అయ్యో బెలూన్లు అమ్ముకున్నాడు, ఎట్లా కొన్నావురా?
బెలూన్.
సో ఇదిగోండి ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నాడు. సో ఫ్రెండ్స్, వీడియోస్ అయితే చాలా లేట్ అవుతున్నాయి, ఎందుకు అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ హెన్షిక బర్త్డే చాలా అంటే చాలా బాగా చేద్దామనేసి అనుకుంటున్నాం. ఇప్పటికి కూడా అనుకుంటున్నాం, ఏమవుతుంది ఏంటి అన్నది అయితే తెలీదు. ఎందుకంటే నాకు హెల్త్ అయితే చాలా అంటే చాలా బాగాలేదు ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా. అందుకనేసి నేను వీడియోస్ కూడా తీయట్లేదు. ఇప్పుడు కూడా వీడియో తీయాలి అనేసి అనుకోలేదు, బట్ ఏదో చూద్దాం చేద్దాం అన్నట్లుగా అయితే తీస్తున్నాను అనమాట. అండ్ మా హెన్షిక హెల్త్ కూడా అస్సలు అంటే అస్సలు బాగాలేదు. వన్ నాట్ టూ ఫీవర్ వచ్చింది. ఇప్పుడు కొంచెం పర్లేదు. నాకు బాగాలేకపోయినా హెన్షికకి తగ్గింది, మొత్తం కంప్లీట్గా తగ్గిందంటే బాగా చేద్దామనేసి అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏమవుతుందో ఏంటో తెలీదు, బర్త్డే ముందే ఇలా అయ్యిందనమాట. సో నాకేమైందంటే ఫస్ట్ వచ్చేసి ఫీవర్ వచ్చింది, ఆ తర్వాత బాడీ పెయిన్స్, ఆ తర్వాత ఇంకా ఇంకేమొచ్చిందిరా సంతు, ఇంకేమొచ్చిందిరా,
చెప్పు ఒకటి రెండు ఎక్కి చెప్పు ఇక.
ఒకటి రెండు ఎక్కించంట. బాడీ పెయిన్స్ అనగానే ఇక్కడ డెంగ్యూ చాలా అవుతున్నాయి అన్నమాట కేసెస్. సో డెంగ్యూ టెస్ట్ చేయించుకోమన్నారు. సో చేయించుకుంటే దేవుడి దయవల్ల డెంగ్యూ అయితే లేదండి. ప్లేట్లెట్స్ డౌన్ అయ్యాయి. సో ప్లేట్లెట్స్ డౌన్ అయినందుకు సెలైన్ అవి ఇవి ఎక్కించారనమాట. ఫుడ్ గట్టిగా తినండి అది ఇది అంటున్నారు. నేను తింటూ ఉన్నాను కానీ ఏమవుతుందో అప్పుడప్పుడు నాకు ఇలా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది ఒక అప్డేట్ ఇద్దాం అన్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చాను. నాకు హెల్త్ బాగాలేకపోయిన పరంగా నేను వీడియోస్ అయితే కొంచెం లేట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇప్పుడు కూడా చేయొద్దు అనుకున్నాను, కానీ ఇంకా డెకరేషన్ అవుతుంది కదా, సరే అలా చిన్న చిన్నగా క్లిప్స్ ఇద్దాము అండ్ అప్డేట్ కూడా ఇద్దాం మీకు అన్నట్లుగా వచ్చానండి. సో ప్రస్తుతానికైతే ఇది. మా తమ్ముడు ఇంకా సింపుల్గా ఇలా డెకరేట్ చేశాడు. నా బర్త్డే కూడా ఏ రోజు డెకరేషన్ కాదు కదా, చిన్న సర్ప్రైజ్ కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్ వాడి మొహానికి. ఇప్పుడు చూడండి వాళ్ళ బావ బర్త్డేకి ఈ విధంగా అయితే ఎంత ఓపికతో చేస్తున్నాడో ఇదైతే. సో ఇప్పుడైతే నేను హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను అనమాట. అది కూడా ఇంటి పక్కనే. మా హస్బెండ్ వాళ్ళు బయటికి అయితే వెళ్ళారు. ఇంకా మా తమ్ముడు ఉండి ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి. సో ఈలోపు నేను వెళ్ళేసి ఇంజక్షన్ అయితే వేయించుకోవాలన్నమాట. సో వేయించుకొని మళ్ళీ వస్తాను. ప్రస్తుతానికి ఇది చూస్తూ రండి. సో ఫ్రెండ్స్, ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి వచ్చాను. ఒకదాన్నే వెళ్ళాననేసి అనుకోవచ్చు, జస్ట్ వీధిలోనే అనమాట, వీధికి బయట. సో వెళ్ళొచ్చాను. మూడు ఇంజక్షన్లు అయితే పొడిచారు. యాక్చువల్లీ ఇది తీసేయమని చెప్పాను, రోజు వెదురు కానీ అనేసి అంటే రోజు మీకు ఇది పెట్టి తీసినప్పటికీ పెయిన్ వస్తుంది, ఇది ఇలానే ఉండనివ్వండి త్రీ డేస్ అనేసి అయితే అన్నారు. సో ఇంకా ఇప్పుడు వెళ్ళాను కదా, హెన్షికా బర్త్డే వెనస్డే, ఈరోజు వచ్చేసరికి మండే అనమాట. ఈరోజు మా మరిది బర్త్డే కదా. సో అడిగాను వెనస్డే వరకు కూడా ఉంటుందా అనేసి అంటే లేదు, మీకు తగ్గినట్లయితే ట్యూస్డే నైట్కి తీసేస్తాం, లేదంటే వెనస్డే థర్స్డే ఫ్రైడే కూడా ఉంచుతాము, మీరు మంచి తింటే తీస్తాం, లేదంటే లేదనేసి అన్నారు. సో ప్లేట్లెట్స్ డౌన్ అయినందుకు ఈ ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు. చాలా కాస్ట్లీ అండి, కారిపిల్ ట్యాబ్లెట్ అంట. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ రూపీస్ ఫ్రెండ్స్. ఇది ఇందులో ఎన్ని ఉంటాయో కూడా తెలీదు. ఫిఫ్టీన్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. మార్నింగ్ నైట్ అయితే వేసుకోమని చెప్పారు. సో ప్లేట్లెట్ డౌన్ వాళ్ళకి ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుందంట, వేసుకోవాలంట ఖచ్చితంగా. పపాయ ట్యాబ్లెట్ అంటారంట దీన్ని. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది ఇంకా ఏదైనా వెరైటీ చెయ్యాలి అనిపిస్తుంది. బర్త్డే కదా, మధ్యాహ్నం కూడా ఏం చేయలేదు, మార్నింగ్ టిఫిన్ బయట నుంచి తెప్పించాం. బాబు కూడా ఏడుస్తున్నాడు, ఇప్పుడు తినిపించాలి. ఇప్పుడు ఏదో ఒకటి చేద్దామనేసి అనుకుంటున్నా. ప్రస్తుతానికి ఇది చూస్తున్నాను.
టోపీ ఎంత టోపీ
బాగుంటది ఎవరు బాగుంటుందిరా,
బాగుందా? బాగుందిరా, ఆ?
అరే బాగుంటుందిరా, బాగుంటది.
అరే నాకేం తేడాగా ఉందా?
ఏ బాగుందబ్బా.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఉందా ఇదేట్రా?
ఏ ఉండరా నువ్వు,
ఏ బాగుంటుందా?
అది పెట్టబ్బా, అది పెట్టుకో, బాగుంది బాగుంది.
ఏ బాగుంటుందిరా. అరే ఏం కాదు, జుత్తు ఏం రారా, ఏ రారా. అరే
హెయిర్ పోద్ది అలాగే.
ఏం అయిపో చెప్పు, ఏముంది చెప్పు.
ఏముంది అక్కడ?
ఏముందనుకోండి పెడతాను.
ఆదివాసీ
అది ఓకే.
కడతా ఇంకోటి తేరాలి చిన్న పిల్లల్ని.
వద్దు, నువ్వు నువ్వు పెట్టుకోలేరా?
పెట్టుకోవాలి.
నాకు కాదు నీకే.
నువ్వు పెట్టుకో పర్లేదు.
Happy birthday to you.
బాగుంది బాగుంది నిజంగా.
బాగుందా?
Happy birthday to
Happy birthday to you,
ఇదేది ఇవమ్మా.
you.
happy birthday to you, happy birthday to you dear
Happy birthday to you. కొత్తగా పర్లేదు అంటగా. Dear తమ్ముడు,
అయ్యో
Rajesh, happy birthday to you.
happy birthday to you.
అయ్యి తినేసావా కేకు? మండే కదా,
అవును కదా,
సర్లే పెట్టి మంది
పెట్టు దాంట్లో పెట్టు.
వద్దంటే పర్లేదు, తిన్నంటే వద్దు.
ఏ ఎగ్ నాన్ వెజ్ కిందకి రాదు,
ఎగ్ నాన్ వెజ్ కింద కాదు.
రాదు, నిజంగా రాదు.
నాన్న కిందకి రాదంటే పెట్టలేరా? నువ్వు తినవా? తిన్నా.
పెట్టేస్తాను.
Happy birthday.
Thank you వదినా.
నువ్వు పెట్టు బాగా.
అంటే సంతు రారా, సంతురా.
ఇంకా వయసు నీకు కొంచెం ఆనమ్మా
Happy birthday, happy
తిను.
నువ్వు పెట్టు బాగా.
birthday to you, happy birthday.
ఇది ఎక్కువ పెద్ద రచన.
ఈడు హ్యాపీ బర్త్డే అనుకుని హ్యాపీ బర్త్డే చెప్పవా?
చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
Thank you.
Happy birthday.
పర్లేదు తినలే, తింటావులే.
ఆనే
ఆగు ఆగు ఆగు.
భయం వేస్తుంది నాకు చేయడానికి.
సరే.
ఆ. ఆ.
ఏ ఉత్త కేక్ వేస్ట్ కావాలా? వేస్ట్ అయిపోతుంది తిని.
తిను తినే.
రారా ఫోటో తీద్దాం రారా. ఒరే అరే సంతు
No no no.
ఏమైంది
ఇది బాగుంది.
ఇది ఇది వీడియో తీస్తారా?
ఏంటది? ఫ్రెండ్స్ ఇదిగోండి మా సహర్ష్
ఇదా ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
దగ్గర.
ఇప్పుడే పడుకొని లేచాడు. ఇంత కేక్ కటింగ్ చేసినప్పుడు లేడు కదా, ఇప్పుడే పడుకొని అయితే లేచాడు. ఏది సహర్ష్ ఇచ్చుడ్రా.
అమ్మ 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 అమ్మ.
ఏ సహర్ష్
సహాస్ కన్నయ్య స్మైల్.
అయ్యా
మొహం కొట్టకూడదు దుమ్మ. కంటికి కొట్టకూడదు, కంటికి కొట్టకూడదు.
కట్లు కట్లే. ఏ ఇది ఏం కాదు,
ఏ ఆగా, కంటికి కొట్టకూడదు, ఆగు.
ఏం కాదులే కానీ
రీల్ మంచిగా తీసావా? వాళ్ళ రీలు
ఇంటికి కొట్టకూడదు,
ఏం కాదు.
ఏ కొట్టకూడదు కంటికి అట్లా.
ఆడు ఏమైనా చేస్తాడు, రీల్ మంచిగా రావాలంటే.
కొట్టలే కదా కానీ ఇలా కొట్టాలరా. ఎలాగా నీకు వద్దమ్మా, నీకా ఆగు.
బర్త్డే నీది నాది కాదు, ఆగు.
నేను కొట్టలేదు.
అయిపోయి.
అమ్మ మొత్తం స్ప్రే అయిపోయినాయి నీకు.
ఏ తెల్లగా అవుతుందిలే.
ఇప్పుడు పద. ఇప్పుడు ఇప్పుడు ఫేస్ చూపించే, ఫేస్ చూపించు.
తినే
Happy birthday to you.
బాగున్నావే.
ఇదే ఐడియా ఇచ్చింది ఇందాక ఆడికి సందుకి.
సో ఫ్రెండ్స్ బర్త్డే అయితే ఇలా సింపుల్గా అయితే అయ్యిందనమాట. సో స్పెషల్ వచ్చేసి bagara rice and chicken curry. నేను మా హస్బెండ్ అయితే ఈరోజు నాన్ వెజ్ అయితే తినాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు మండే కాబట్టి. సో మేము తినమని చెప్పేసి వీళ్ళ గురించి అయితే చికెన్ అయితే చేసాం. బాగుందా? నేను టేస్ట్ కూడా చూడలే.
బాగుంది బాగుంది.
ఏదో ఒకసారి చూడు నువ్వు కూడా.
బాగుందంట ఫ్రెండ్స్.
గ్రేవీ
So okay friends, video అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటే, నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.
Bye friends.
So friends, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చిన్న పిల్లలు ఉన్న మదర్స్ మాత్రం చాలా సేఫ్గా ఉండండి ఫ్రెండ్స్. మనకి బాగాలేకపోతే పిల్లల్ని చూసుకోవడం చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు హెన్షికాకి బాగాలేదు ప్రజెంట్ అయితే, ఇప్పుడు కొంచెం ఓకే. ఒక త్రీ డేస్ అయితే అస్సలు బాగాలేదు హెన్షికాకి. నాకు ఒకేసారి హెల్త్ ఇష్యూ అయితే వచ్చిందనమాట. సో హెన్షికాకి అయితే వీళ్ళు చూసుకోగలరు, కానీ బాబునైతే ఖచ్చితంగా నేనే చూసుకోవాలి, నేనే ఫీడింగ్ చేయాలి కదా. సో ఇంకా హె హెవీగా హెల్త్ బాగాలేకపోతే కనుక ఫీడింగ్ కూడా చేయనివ్వరనమాట. ప్రజెంట్ అయితే ఫీడింగ్ చేయొచ్చు పర్లేదు అనేసి అయితే అన్నారు. సో అందుకనేసి హెల్త్ బాగాలేకపోతే కనుక అలాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా పిల్లల్ని చూసుకోవడంలో కానీ, అదంతా కూడా గుర్తెచ్చుకుంటేనే బాధగా అనిపిస్తుంది. సో అదే సో ప్రజెంట్ అయితే ఇదండి. నాకు ప్రజెంట్ అయితే ఫీవర్ అయితే అంత లేదు, వీక్నెస్ చాలా ఉంది. అండ్ అదే చెప్పాను కదా ప్లేట్లెట్స్ డౌన్ అన్నమాట, అదే ప్రాబ్లం. అండ్ ఇక్కడ డెంగ్యూ కూడా చాలా వస్తూ ఉన్నాయి. సో దేవుడి దయవల్ల నాకు అదైతే లేదు. టెస్ట్ కూడా చేయించాను, నెగిటివ్ అయితే వచ్చిందనమాట. అమ్మయ్య అనుకున్నాను, లేదంటే ఇంకా సిచ్యువేషన్ వేరేగా ఉండేది. ఎందుకు టెస్ట్ చేయించుకున్నానంటే ఆ సిమ్టమ్స్ ఉండేవన్నమాట, జాయింట్ పెయిన్స్ అవి ఇవి అనేసి అన్నారు ఆ సిమ్టమ్స్. సో నాకు కొంచెం ఉండేవి, ఎందుకైనా మంచిది చేయించుకుంటే బెటర్ కదా అన్నట్టు చేయించుకున్నాను, కానీ అదేమీ లేదనమాట. సో ప్రజెంట్ అయితే ఇదండి. అందుకనేసి నేను వీడియోస్ అయితే అంత అప్డేట్ అయితే ఇవ్వట్లేదు. అండ్ ఇద్దరు పిల్లలతో మీకు తెలిసిందే కదా, సో మరీ ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోతే ఇంకా ఇంకా హెల్త్ ఇష్యూస్ వస్తాయి కదా, అందుకనేసి కొంచెం కొంచెం నేను వీడియోస్కి గ్యాప్ అయితే ఇస్తూ ఉన్నానండి. సో మీరు కూడా అర్థం చేసుకుంటారు నాకు తెలుసు. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.